నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. భారీ సెట్టింగ్లతో గణపతి మండపాలు, మహిళలచే కుంకుమార్చన. ఉప్పల్ బాగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ సహకారంతో గణేష్ నవరాత్రులలో భాగంగా మూడవ రోజు మహిళలచే కుంకుమార్చన. హాజరైన బీజేపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శిల్పారెడ్డి.
పాపాత్మా పాపసంభవా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలే అన్యథా శరణం నాస్తి. తర్వాత దీపారాధన చేసి గౌరవం చేసుకోండి. దీపారాధన చేసిన తర్వాత దీపం. బ్రహ్మోపేంద్రమహేంద్రాది దేవసంస్తుతవైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామసంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైకస్వరూపముఖమంగళ కంఠాకంకటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకనామన్నకన్యలోభారిధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయకలేవర కులాకృతైక రసికా కులసంజయవాణి కులాక్షరా కులాంతస్థా కులనిభావన శాదోదరీ శాంతిమతే నిరాధారా నిరంజన నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకుల నిర్గుణా నిష్కలా శాంతా నిష్కామా నిరుపప్రమ నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిశ్చింతా నిరహంకారా నిర్మోహ మోహనాశిని నిర్మమామతాహంత్రే నిష్పాపా పాపనాశిని క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయా సంశయజ్ఞే నిర్భవా భవనాశిని నిర్వికల్పా నిరాబాధా నిర్భేదా భేదనాశిని నిర్నాశా మృత్యుమధని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలచకురా నిరబాజా నిరత్యజ దుర్లభా దుర్గ సర్వజ్ఞా సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమజే సర్వమంగళా సద్గతిప్రద సర్వేశ్వరీ సర్వ గోదావరి మధ్యప్రదేశే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి సన్నిధౌ సమస్త దేవత బ్రాహ్మణ హరిహర శ్రీ దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే షష్ఠ్యాం తిథౌ వాసరః వాసరస్తు భృగవాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణదేవం గురు విశేష విశిష్టాయ శుభతిథౌ శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థౌ. అక్షతలు చేతిలోకి తీసుకోండి. శ్రీ నామధేయ, మొదట మీ భర్త పేరు చెప్పుకోండి. నామధేయ తర్వాత మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య, పిల్లల పేర్లు కూడా చెప్పుకోండి. సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరూ కూడా నమస్కారం చేసుకోండి. చెప్పండి, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మ అంతరేవ సమస్త పాపక్షయ నివారణ అర్థం మమ సహ కుటుంబస్య సకల జనానాం జన్మరాశి నామరాశి జన్మలగ్న నామలగ్న జన్మాంశ నామాంశ వశాత్ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం మమ ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా సమస్త కార్యేషు దిగ్విజయత సిద్ధ్యర్థం పాద సిద్ధ్యర్థం దీర్ఘ సౌమంగళ్య సిద్ధిద్వారా సత్సంతాన సౌభాగ్య సమస్త మంగళ అవాపి అర్థం ఇచ్ఛాశక్తి జ్ఞాన ప్రదోష సమయేషు లలిత సహస్రనామ కుంకుమ అర్చన ఆఖ్యం అభ్యర్థం కలశారాధనం కరిష్యే. మీ దగ్గర ఉండేటువంటి చెంబుకి కాస్త గంధము రాసి కుంకుమ పెట్టేసేయండి. దాంట్లో ఒక 2 తమలపాకులు, ఒక పువ్వు, 2 అక్షతలు వేసుకోండి. తమలపాకులు కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూడండి ఎవరికైనా. కలశంలో 2 తమలపాకులు, ఒక పువ్వు, 2 అక్షతలు వేసి కలశం పైన చెయ్యి వేయండి. ఓం మా కలశే సుధామతి పవిత్రే పరిశిక్షణే ఉద్ధైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావా ఆపః పశవ ఆపోన్ధమాపో ధమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుస్యాపో జ్యోతిగుస్యాపో జలే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ నీళ్లు తీసుకొని మీరు తెచ్చినటువంటి పూజా ద్రవ్యాలపైన చిలకరించండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య.
ఉప్పల్ బగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉప్పల్ బగాయత్ గణేష్ కమిటీ వారి సహకారంతో మేము ఉప్పల్ బగాయత్లో మొదటిసారి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ వినాయకుడిని ప్రతిష్ఠించిన తర్వాత కాలనీ సభ్యులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని బ్రహ్మాండంగా పూజలు చేయడం జరుగుతుంది. ఈరోజు నవరాత్రుల్లో భాగంగా కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా స్పందన ఉంది. ఉప్పల్ బగాయత్లో మేము మొదటిసారి పెట్టుకున్నందుకు మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇదే విధంగా ప్రతిసారి కూడా మేము ఈ వినాయకుని పెడతాము, మంచిగా తీసుకుపోతాం. పిల్లలకు కూడా భక్తి శ్రద్ధలు కలిగే విధంగా మేము కమిటీ సభ్యులమందరం కూడా నిర్వహిస్తామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను.